పిఎం భార్గవ సైంటిస్ట్గా మొత్తం సైంటిఫిక్ కమ్యూనిటీకి అంతా తెలుసు, ఇంటర్నేషనల్ సైంటిఫిక్ కమ్యూనిటీకి తెలుసు ఆయన ఎంత పెద్ద సైంటిస్టో తెలుసు. అదే సందర్భంలో ఆయన మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఎంత గట్టిగా నిలబడేవాడంటే, చేప మందు మీద నేను హైకోర్టుకి వెళ్ళా. హైకోర్టులో నేను కేసు వేసినప్పుడు నేను డాక్టర్ పిఎం భార్గవ మా ఇద్దరి పేర్లతో వేసాం హైకోర్టులో, ప్రభుత్వం మీద వాళ్ళ మీద. ఫస్ట్ నేను, సెకండ్ భార్గవ గారు. ఆ విధంగా అంత పెద్ద సైంటిస్టు నేను ఫస్ట్ రెస్పాండెంట్, తర్వాత ఆయన సెకండ్ నుండి ఒప్పుకోవడం కూడా మనకు అది అంతే కదా. ఆ రోజు మేము ఫస్ట్ అసలు గవర్నమెంట్ శాంపిల్స్ తీసుకోకముందు చేప మందులు ఏముందో మేము ప్రయత్నం చేద్దాం అనుకొని శాంపిల్స్ మేము కలెక్ట్ చేసాం. చేసి చాలా భద్రంగా సీల్ చేసి సైంటిఫిక్గా భార్గవ గారు అవన్నీ ఒక పద్ధతి చెప్పి ఆ ప్రకారం సీల్ చేసి వింటా ల్యాబ్స్ పంపించి మేము రిపోర్ట్ తెప్పించాం. భార్గవ గారు ఆయనే అఫీషియల్గా పంపించి ఆ రిపోర్ట్స్ తీసుకొచ్చారు. ఈ రిపోర్ట్స్ అన్ని మేము హైకోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా హైకోర్టు గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చింది. అసలు ఇందులో చేప మందు మీద ఉందా, ఉపసాన్ని తగ్గించే మందు ఉందా లేదా, ఇది ఎట్లా చేయండి అని. సో ఆర్డర్స్ వచ్చినాయి. గవర్నమెంట్కి అప్పుడు హైకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది, చేప మందులో ఉబ్బసం నివారించే మందులు ఉన్నట్టు ఏ విధమైన ఆధారాలు లేవని తెలుగు, ఇంగ్లీష్, హిందూ, ఉర్దూ భాషల్లో బ్యానర్లు కట్టి ప్రచారం చేయమన్నారు. మీడియాలో ప్రచారం చేయమని ప్రభుత్వానికి ఆర్డర్ ఇచ్చింది. ఆ సంవత్సరం కట్టారు. మీకు తెలుసు లేదు, అంతకుముందు నేను ఇవన్నీ లెక్కలు తీసిన లక్ష అంతకుముందు మనం ఈ చేప హైకోర్టు ఆర్డర్ కంటే ముందు కాలం చూస్తే లక్షకు పైగా గవర్నమెంట్ చేపలు అమ్మింది. చేప పిల్లలే మనకు లెక్క కదా, వాళ్ళు లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు లెక్కలు చెప్పచ్చు. కానీ చేప పిల్లల లెక్క నేను ఆర్టీఐలో తీసుకున్నా అప్పట్లో. చేప పిల్లలు అంతకుముందు లక్ష ఉండేది, ఆ తర్వాత అది 90, 80, 70 అట్లా పడిపోకుంటూ వచ్చి చివరికి కరోనా ముందుకి 40,000కు పడిపోయింది. అంటే లక్షల్లో నుంచి వేలల్లోకి పడిపోయిన పరిస్థితి. ఆ సమయంలో మనం అన్నిటికంటే అంటే అది అంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఈ టైంలో భార్గవ గారు స్వయంగా ఎగ్జిబిషన్ గ్రౌండ్కి వచ్చి చేప మందు టైంలో ఆయన కరపత్రాల నుంచి ప్రజలను వచ్చి మీడియాకు అడ్రస్ చేసి ఇది ఎందుకు అన్సైంటిఫిక్ అనేది వివరించిన వ్యక్తి. అంటే ఫీల్డ్ లెవెల్ కూడా వచ్చి దిగి పనిచేసిన వారు. కాబట్టి ఈ మూఢనమ్మకాల నిర్మూలన, ఇంకా సైంటిఫిక్ టెంపర్ మీద అయితే మీ భార్గవ గారి చొరవతోటి దాదాపు ఒక 30-40 మంది సైంటిస్టులు కలిసి సైంటిఫిక్ టెంపర్ మీద ఒక రిజల్యూషన్ పాస్ చేశారు. ఈరోజు సైంటిస్టులు అంటే మనకు కనబడుతున్నారు కదా, ఇస్రో చెంగలమ్మ గుడిలో ముహూర్తాలు పెట్టి సైంటిస్టులను చూస్తున్న కాలంలో సైంటిఫిక్గా ఉన్నారు.